నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఇప్పుడు మనకి 2 రోజుల క్రితం అయితే చూసాం, గీతాంజలి అనే అమ్మాయి సూసైడ్ చేసుకొని చచ్చిపోయింది టీడీపీ ట్రోల్స్ అని. అమ్మాయి నిజంగా ఆత్మహత్య టీడీపీ వాళ్ళు ట్రోల్స్ చేయడం వల్ల చనిపోయిందా, లేకపోతే ఎంతవరకు వాస్తవం? అటు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అంటున్నారు ఎంతో ఇలాగ అమ్మాయికి జస్ట్ 4 సార్లు వచ్చింది పథకం, కానీ 5 సార్లు అని బై మిస్టేక్ అనేందుకు ఎంతో ట్రోల్స్ చేశారు, అందువల్ల చనిపోయింది అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు?
అన్న, ఆవిడ గీతాంజలి అనే ఆవిడ సిద్ధం సభలో పబ్లిక్ మీటింగ్లో ఏం చెప్పిందంటే, నాకు జగన్ అన్న వల్ల ఒక ఇల్లు వచ్చింది, నాకు ఇద్దరు అమ్మాయిలు, అమ్మఒడి పడుతుందని చెప్పి ఓ ట్రోల్ చేశారు. నేను హ్యాపీ ప్రౌడ్ ఆఫ్ జగన్ అని చెప్పి ఆవిడ ట్రోల్ చేస్తే, ఆవిడ దాన్ని హ్యాపీగా జగన్ అన్న వల్ల మేము ఇలా బతుకుతున్నాం అని చెప్పి చెప్పిన దానికి టీడీపీ వాళ్ళు, జనసేన సైనికులు ఆవిడ నెగిటివ్ ట్రోల్స్ అనమాట, వాట్సాప్లోనూ అసభ్యంగా ప్రసారం చేసి ఆవిడ మానసికంగా క్షోభం చెందించి పాపం ఆవిడ అంతలో ఆవిడ ట్రైన్ కింద చనిపోయే విధంగా క్రియేట్ చేశారు. ఇది ఎంత దారుణం అంటే మళ్ళీ ఏమంటున్నారు, అలా అయితే మేము వైసీపీ నాయకులు చాలామంది అంటున్నాం కదా, చాలామంది చనిపోవాలి కదా అన్నారు. అన్న మేము అందరూ ఒకేలా ఉండరు. ఈవిడ మెంటల్గా డిస్టర్బ్ అయింది. అందరూ చిన్నపిల్లలు అంటే ఇప్పుడు మనం బ్రాహ్మణి గారిని లేకపోతే శర్మిల గారిని లేకపోతే ఇంకొకరు మనం అందరూ అంటున్నాం, కానీ అందరూ మైండ్ సెట్ ఒకలా ఉండదు. కానీ ఇది కేవలం కూడా టీడీపీ జనసేన సైనికులు చేసిన వల్ల ఆవిడ చనిపోయింది.
ఇప్పుడు ఆమెకి ఇద్దరు పిల్లలు ఉన్నారు అంటున్నారు, మరి వాళ్ళ ఇద్దరు పిల్లల భవిష్యత్తు ఎలా ట్రోల్స్ చేయడం వల్ల ఇద్దరు పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది అంటారు?
అన్నప్పుడు ఏదైనా కూడా ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఇప్పుడు వాళ్ళు క్లియర్గా వాట్సాప్లో ఫేస్బుక్లో షేర్ చేసినవన్నీ కూడా ఉన్నాయి. కానీ ఒకటి పార్టీ చూసుకుంటుంది, ఆల్రెడీ అక్కడ లోకల్ ఎమ్మెల్యే వెళ్ళి కలవడం జరిగింది, ఆవిడని సానుభూతి ప్రకటన జరిగింది, గవర్నమెంట్ పరంగా కూడా ఏమన్నా ఉంటే చూసుకుంటారని చెప్పడం జరిగింది. కానీ ఇది చాలా చాలా దారుణమైన పరిస్థితి. ఏంటంటే రాజకీయం అందరూ చేయొచ్చు, లేకపోతే ఎలక్షన్లో ఒకరి మీద ఒకరు ప్రచారం చేసుకోవచ్చు, విమర్శలు చేసుకోవచ్చు. కానీ ఒక మనిషిని చంపే విధంగా వాళ్ళ సమాజంలో బతకడం లేకుండా ఏదో విధంగా నీకు ఎలాగంటే ఇంకా చెప్పలేం, పబ్లిక్గా మనం మాట్లాడిన విధంగా ఆవిడని వాట్సాప్లో షేర్ చేసి మేము కూడా చదివాం. ఇప్పుడు అవి పబ్లిక్గా కూడా చెప్పలేని పరిస్థితి. ఇప్పుడు ఏదైనా కూడా ఆవిడ మనసు, ఆవిడ ఆత్మశాంతి చేకూరాలని కోరుతూ భగవంతుని కోరుచున్నాం.
ఐటీడీపీ వాళ్ళు ఎలా వాళ్ళకి ఏం సలహా ఇవ్వదలుచుకున్నారు?
ఏంటి ఇప్పుడు ఈవేళ రాజకీయాలు ఎలక్షన్లు వచ్చాయి, విమర్శలు ప్రతి విమర్శలు చేసుకోవచ్చు. విమర్శ అన్నది కూడా ప్రతి విమర్శించే విధంగా ఉండాలి. కానీ పర్సనల్గా వెళ్ళి వాళ్ళ వాళ్ళ మనోభావాలు దెబ్బతీసేలాగా, వాళ్ళ కుటుంబాలని దెబ్బతీసేలాగా చేస్తే మాకు బూతులు రాక కాదు, మేము మాట్లాడలేక కాదు, మేము వాళ్ళ పర్సనల్గా టచ్ చేయగలం, మేము వాళ్ళ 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 ఫ్యామిలీ గురించి మాట్లాడగలం. కానీ ఇది కరెక్ట్ కాదు. ఇది ఎలక్షన్ వరకు, ఎలక్షన్ వరకు మీ రాజకీయంగా మీరు విమర్శించండి, మేము రాజకీయంగా మేము విమర్శిస్తాం. అంతేగాని పర్సనల్గా విమర్శించి ఏదో మీకు గలవలేని పరిస్థితులు ఇప్పుడు ఉన్నారు కాబట్టి మీరు ఇవన్నీ కూడా వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. ఈవేళ అది కరెక్ట్ కాదని చెప్పి మేము కోరుకుంటున్నాం.
Okay, thank you అన్న.
Thank you.